రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ నుండి రాష్ట్రాన్ని ఎలా కాపాడుకున్నామో అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా సరైన అభ్యర్థిని ఎన్నుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గద్దె అనురాధ అన్నారు. ఉపాధ్యాయ సమస్యలపై పోరాటం చేయగలిగిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బలపరిచిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పడమట గోవిందరాజుల హైస్కూల్లో కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను కలిసి ఎమ్మెల్యే ఓట్లను అభ్యర్థించారు. ఆలపాటిని గెలిపించడం ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత వైసీపీ వారి నుండి రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకున్నామో అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో సరైన అభ్యర్థిని, ఉపాధ్యాయ సమస్యలపై పోరాట కలిగిన వ్యక్తిని ఎన్నుకోవాలని సూచించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న నారా చంద్రబాబుకు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఆలపాటి రాజా అత్యంత సన్నిహితుడని, విద్యావంతుడని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాక్సులో మనం వన్ అని పైన కొమ్ములు కానీ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. జనరల్గా వన్ ఇలా వేయటం చాలామందికి అలవాటు కదా, జస్ట్ వన్ అని వేస్తే బెటర్. ఎందుకంటే ఆ చుట్టూ ఉన్న గడి క్లియర్గా ఉండాలంటే జస్ట్ వన్ అని మాత్రమే వేసి మరి ఆయనకి చక్కటి విజయాన్ని అందించాలని కోరటానికి నేను ఇక్కడికి రావటం జరిగింది. మరి మీ అందరికీ నేను పరిచయం అని అనుకుంటున్నాను. నేను జడ్పీ చైర్పర్సన్గా వర్క్ చేశాను. అలాగే గద్దె రామ్మోహన్ గారు మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, మరి వారి వైఫ్ని నేను. సో మాకు బాధ్యతగా ఇక్కడ ఎమ్మెల్సీ కొన్ని కాలేజెస్ నాకు కూడా అప్పచెప్పడం జరిగింది. అండ్ ఈ కాలేజెస్ అన్నీ టచ్ చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మనం ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటు ఎందుకు వేయాలి అనేది చెప్పటం అనేది నా బాధ్యత. నేను ఓటు అడుగుతున్నాను కాబట్టి. ఆయన ఒక సీనియర్ నాయకుడు, అన్న నందమూరి తారక రామారావు గారితో కలిసి పనిచేసి మరి ఎమ్మెల్యేగా చాలాసార్లు గెలుపొంది, మరి అదేవిధంగా మంత్రిగా కూడా ఆయన చాలా సమర్థవంతంగా పనిచేసి ఆ తరువాత ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అటు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మంచి అత్యంత సన్నిహితులు, మంచి సత్సంబంధాలు కలవారు కాబట్టి మంచి అవగాహన ఉన్న వ్యక్తిగా ఏదైనా గ్రాడ్యుయేట్ సమస్యల్ని సమర్థవంతంగా వారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యల్ని సాల్వ్ చేయగలిగే సత్తా ఉన్న నాయకుడుగా రాజేంద్ర ప్రసాద్ గారిని ఓటు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అంతేకాకుండా ముఖ్యంగా కూటమి అభ్యర్థిగా ఎందుకు మనం ఓటు వేయాలి అనేది కూడా మీకు అందరికీ తెలుసు. గత ఎనిమిది నెలలుగా ఈ కూటమి పాలన కూడా మనం చూస్తూ ఉన్నాం. చూస్తే అంతకుముందు గత ఐదు సంవత్సరాల పాలనని విసుగు చెంది ప్రజలందరూ కూడా మరి మీరంతా కూడా ఓట్లు వేసి గెలిపించబట్టే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. మరి ఐదు సంవత్సరాలలో ఆ వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేయటమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మరి ఇవాళ నాశనం చేసిన పరిస్థితి. మనకి కాగ్ నివేదికలు కూడా మనందరం, మీరు కూడా లెక్చరర్స్, విజ్ఞులు, మేధావులు కాబట్టి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి కాగ్ నివేదిక ఇచ్చింది పది లక్షల కోట్ల అప్పుల్లో మనం ఉన్నాం ఇవాళ. మరి మనం ఆ దావోస్ మొన్న ఇండస్ట్రీలు మన పిల్లలు ఉద్యోగాల కోసం మరి అందరు ముఖ్యమంత్రులాగానే చంద్రబాబు గారు కూడా దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ మరి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, అది కూడా మీరు వినే ఉంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇవాళ మా రాష్ట్రంతో ఏ ఒక్క రాష్ట్రం కూడా పోటీ పడలేదు, అంటే హైదరాబాద్ తెలంగాణతో. తెలంగాణ ఎలా వచ్చింది అనేది మనందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి గారు.